జరుగుతుంది, ఏం జరిగినా ఇట్లే అనేవాడు. పాపం పండు కోసుకొని తినాలని చెప్పి కోస్తూ ఉన్నాడు. తనే కోసి తింటే చాలా రుచిగా ఉంటుంది అని. కొంతమంది శనికాయలు ఒలిసిస్తే తింటే రుచిగా ఉండదు, తానే ఒలుచుకొని చాలా రుచిగా ఉంటుంది. అదే విధంగా పండు తానే కోసుకొని తింటున్నాడు. తింటూ తింటుండగా అది ఎట్లో తెగి బొటనవేలు తెగిపోయింది. ఎట్లో కోసుకొని చాలా బాధపడుతున్నాడు. అది కట్టుకట్టినా చాలా బాధపడుతున్నాడు. అంతలో మంత్రి గారు వచ్చారు. వస్తే రాజు మంత్రితో చెప్తున్నాడు, మంత్రి ఎటువంటి పరిస్థితి ఏర్పడింది, నా వేలు తెగిపోయింది అని అంటాడు. అదే మన మంచికే రాజా అని అంటాడు. అయ్యి వేలు తెగిపోయి నేను మొత్తుకుంటుంటే అంతా మన మంచికే మంచికే అంటే నీ బుద్ధి ఉందా లేదా అని చెప్పి మాట మాట ఎక్కువైపోతుంది. రాజు కోపం వస్తుంది. ఈ మంత్రిని తీసుకుని జైలు వేయండి, ఇది పిచ్చి పట్టింది, ప్రతి దానికి అంతా మన మంచికే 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 అంటే బుద్ధిలో తీసుకొని జైలు వేయండి. సరే తీసుకొని జైలు వేస్తారు ఆయన. ఇంకా 2 రోజుల తర్వాత ఈయన వేటికి పోవాలో వేటికి వెళ్తాడు. సైన్యం తీసుకొని చాలా దూరం పోతారు. ఒక జింకను వేటాడుకుంటూ అట్లే పోతాడు పోతాడు, చాలా దూరం పోతాడు. సైన్యం అంతా విడిచిపెట్టేస్తాడు. ఆ జింకను చంపేస్తాడు. చాలా అలసట ఉంటుంది. ఒక చెట్టు దగ్గర ఒక చెట్టు కింద బాగా పండుకొనేస్తాడు. అటవీకులు ఉంటారు ఆ అరణ్యంలో. వాళ్ళు ఒక 50-60 మంది గుంపు వస్తుంది. బాగా అందంగా ఉంటాడు, జోరుగా ఉంటాడు, పండుకొని ఉంటాడు. ఈయన చూస్తాడు, ఓ మంచోడు చిక్కాడు మాకు అని చెప్పి మళ్ళీ బాగా పగ్గాలతో కట్టి వాడు మొత్తుకున్న రాజు ఎత్తుకుపోతారు. వాళ్ళు శక్తిని పూజిస్తుంటారు. ఈయన చాలా అందంగా ఉన్నాడు, ఈయన తీసుకొని బలిస్తే అమ్మ మాకు చాలా దయ చూపిస్తుంది, మా పైన కృప చూపిస్తుంది అని చెప్పి బలి ఇచ్చేదానికి ఏర్పాటు చేస్తారు. రాజు అంటే బాగా బలి తింటాడు, జోరుగా ఉన్నాడు, బలి ఇచ్చేస్తే బాగుంటుంది అని ఆలోచన. రాజు చింత పట్టుకుంటుంది, చంపేస్తారు కదా అని చెప్పి. మరుసటి రోజు బాగా స్నానం గీనం చేయించి ఈ రాజు ఆ బలి ఇచ్చేటప్పుడు ఏమేమి బట్టలు కడతారు అవన్నీ బట్టలు కట్టి కుంకుమ అది బుక్కు పిండి అంతా చల్లి ఒక గాడి పైన కూర్చోబెట్టుకొని ఆ తప్పెట్లు కొట్టుకుంటూ మేళాలు ఊపుకుంటూ వస్తాడు బలి ఇస్తామని చెప్పి. ఆ బలిపీఠం దగ్గర తీసుకొచ్చి నిలబెడతాడు. రాజు మొత్తుకుంటున్నాడు, ఆ జింకు కొట్టు మేళన్నా పోతుందో ఏమో అని చెప్పి. ఇంకా వద్యశలకు తీసుకువస్తారు, చూస్తారు. ఆ పూజారి నరికేవాడు వాడు వచ్చి అంత పూజలు మంగళారతి అంతా చేస్తాడు. చేసిన తర్వాత అంతిమ చివరి క్షణంలో పరీక్ష చేయాలి. వాళ్ళు పరీక్ష చేస్తే చూస్తాడు, పైనుంచి కింద వరకు చూస్తాడు, ఆ వేలు తెగి ఉంటుంది. అప్పుడు అందరితో చెప్తాడు, ఈ శరీరంలో ఒక భాగం తెగిపోయింది కాబట్టి వీనికి బలి ఇచ్చేకి రాదు, వీడు పనికిరాడు బలి ఇచ్చేదానికి, అన్ని అవయవాలు బాగుంటేనే బలి ఇచ్చేది, వీడి వేలు తెగిపోయింది కాబట్టి వీడు అర్హుడు కాదు, అనర్హుడు, తీసుకుని పారేయండి వాడిని. వాళ్ళని తీసుకుపోయి వాడు విసురు పారేస్తాడు. రాజు ఆనందంగా వస్తాడు, రాజధానికి వచ్చేస్తాడు, తన సైనికులతో కలిసిపోతాడు. వచ్చి ఆ మంత్రిని పిలిపిస్తాడు. నీ చెప్పింది ఎంత అనుకూలమే కదా, అంతా మన మంచికి అని చెప్పించు కదా, నా ప్రాణాలు పోతుండే, అటువంటి సమయంలో కూడా రక్షింపబడ్డాను నేను, నీ ఐడియా బాగుంది నువ్వు చెప్పింది అని అంటాడు. అంతా మన మంచికే రాజా అని అంటాడు. అయితే నిన్ను జైల్లో పెట్టింటి కదా, అది కూడా మంచికేనా అని అంటాడు. అప్పుడు మంత్రి అంటాడు, అది కూడా మన మంచికే రాజా అని అంటాడు. అది ఎట్లా మంచికి అని ప్రశ్నిస్తే ఆ మంత్రి అంటాడు, చూడు మహారాజా, నువ్వు జైల్లో వేయకుంటే నీ వెంట నేను పడుతుంటే, నీవెంత జోరుగా పోయినా నీ రాజు అంటే మంత్రి ఉండాలి కాబట్టి నేను అంత జోరుగా నీ వెంటే పడుతుంటే సైన్యం విడిచి ఇద్దరు పోతుంటే ఆ జింకను చంపుతుంటే ఇద్దరు వచ్చి ఆ చెట్టు నీడలో పడుకుంటుంటే ఇద్దరిని ఆ అటవీకులు తీసుకుపోతుండ్రి, ఇద్దరిని బలి ఇవ్వాలని చెప్పి ఏర్పాటు చేస్తుండ్రి. అందులో నీ వేలు తెగింది కాబట్టి నీకు పక్కకు నెడుతుండ్రి, నేను లక్షణంగా ఉన్నాను కాబట్టి నన్ను చంపుతుండ్రి. కాబట్టి నేను జైల్లో ఉన్నది అనుకూలమైంది, నీ వేటికి పోయింది అనుకూలమైంది, అంతా మన మంచికి. రీతిగా మన జీవితంలో కూడా ఎన్నో అవాంతరాలు, కష్ట నష్టాలు, దుఃఖములు సంభవిస్తాయి. వాడిని ఓర్చుకునే శక్తిని మరి పరమాత్మను వేడుకోవాలి. ఎందుకురా దేవుడా ఇట్లు చేస్తున్నాను మొత్తుకోవద్దండి, నీకేం అన్యాయం చేస్తున్నా అని చెప్పి కొట్టుకోవద్దండి. స్వామి, సహించే ఒక శక్తి నువ్వు, ఏది జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది, అంతా నీ అనుగ్రహమే, ఏది జరిగినా నీ ఆశీర్వాదమే. అయితే ఓర్చుకునే శక్తిని నాకివ్వు, ఇంత మాత్రం వేడుకోండి.